డబుల్ మీనింగ్ డైలాగ్స్ మాట్లాడాం అది ఇది చూసింది చూసాను చూసాను బుద్ధి తక్కువై మిమ్మల్ని డబ్బులు అడిగాను నన్ను వదిలేయండి అమ్మా అయ్యి బాబు ఫెలో ఈ ముసలి డొక్కు డాకు దాని అమ్మ అనమాట ఇది మామూలు ముసలిది కాదండి ముదర ముసలిదండి ఏడు గ్రాములు ఉల్లిపాయలు ఆరు గ్రాములు బెండకాయలు ఐదు గ్రాములు పచ్చిమిరగాయలు తీసుకుంటాను ఇచ్చారు ఏడు చెప్పు ఆహా క్యాబేజీ ఆకు బీరకాయ తొక్క అరటికాయ బొక్క ఇవేమి నాలుగే గ్రాములు అక్కర్లేదా హలో మర్చన్ మీకేం కావాలమ్మా ఐదు కేజీల బెండకాయలు ఐదు కేజీల దొండకాయలు ఐదు కేజీల పచ్చిమిరపకాయలు ఐదు కేజీల ఉల్లిపాయలు వంద నిమ్మకాయలు మా తల్లి మా అమ్మ మా అంటే ఇలా ఉండాలి కేజీలు తప్ప రేట్లు అడగలేదు చూసి నేర్చుకో తొందరగా ఇవ్వు అలాగేనమ్మా తమరదే భోని బేరం ఇంకా ఏమన్నా కావమ్మ ఈ వాళ్ళకి ఇవి చాలి అమ్మ బిల్లు అక్కర్లేదు నువ్వే ఉంచు అది కదా డబ్బులు డబ్బులా అదేనమ్మా క్యాష్ క్యాష్ కానిస్టేబుల్ ఏయ్ వన్ టౌన్ ఎస్ఐ గారి ఓన్ ఓల్డ్ మదర్ డబ్బులు అడుగుతావా అది కదమ్మా నువ్వు వంకాయల్లో బాంబులు పెట్టి అమ్ముతున్నావట లైసెన్స్ లేకుండా బీరకాయల్లో బీర్ సప్లై చేస్తున్నావట వద్దు మీరు డబ్బులు ఇవ్వద్దు థ్యాంక్ యూ విక్టోరియా ఆటో అని ఆ వన్ టౌన్ ఎస్ఐ ఓన్ మదర్ మీకు ఆటో ఎందుకు రండి జీప్ డ్రాప్ చేస్తా హూ ఆర్ యూ బాబు డూటో గారు మీ అమ్మాయి గారికి మా శేగర్ గారికి మా అందర్స్టాండి సోనాలి అండి ఓ చూసావా డిపార్ట్మెంట్ మీద అభిమానం అంటే ఇలా ఉండాలి పద ఈడట బాబు నన్ను ఇక్కడే తీసుకొచ్చావు అత్తవి కదా లాకప్ లో వేసి లాక్ చేద్దామని వాట్ నన్ను లాకప్ లో వేస్తావా యా చూస్తావేంటరా తీసుకోలే ఏ మిస్టర్ నేను ఎవర్నో తెలుసా

నమస్కారం సార్ లైన్ లో ఉండండి అమ్మగారు మాట్లాడతారంట ఆ మాట్లాడు ఇప్పుడు ఆయన డిస్టర్బ్ చేయడం ఎందుకు ఎదవ కట్టింగ్ లేవు ఈ మాట్లాడి పోస్ట్ చేస్తే శ్రమదానం అప్పేస్తుంది తాత రక్తదానం చేస్తారు హెడ్ వి హెడ్ లాగుండు ఎస్ఐలా కట్టింగ్ లేవు ఇదిగో సైలెంట్ గా ఉంటావా లాక్ అప్డేట్ టచ్ ఇప్పుడు చూడు అది వచ్చి కాళ్ళు చేతులు అట్టుకొని కాంప్రమైజ్ అయిపోతుంది అదిగో ఎంటర్ ది డ్రాగన్ ఎంటర్ అయిపోయింది మీరు స్టిక్ లో స్టిక్ గా ఉండండి దెబ్బకి సరెండర్ అయిపోయి మనకి అండర్ అయిపోద్ది మమ్మీ మమ్మీ వేటీ ఏటి కొట్టుకుంటూ తీసుకెళ్తాను రాదు శ్రీలంక పిలిపిస్తా క్రికెట్ ఆడతావా మీ సర్ మీ మదర్ ని వదిలేయాలి మీరు చాలా షార్ప్ తెలుసో తెలియక తెలియ కాదు మీ తల్లి కూతురు ఇద్దరు కలిసి ఆడుతున్న డ్రామా ఇది మా ఇన్వెస్టిగేషన్ లో మీ కూరగాయల స్కామ్ మొత్తం బయటపడింది నిజంగా నేను ఇన్నోసెంట్ సార్ నేను ఎప్పుడూ డబ్బులు ఇచ్చాననుకుంటాను కానీ మా అమ్మే కక్కుర్తి పడి మీ అమ్మ ద్వారా నువ్వు లంచాలు తింటున్నావు అని మాకు సీబీఐ ఇన్ఫర్మేషన్ వచ్చింది ఈ కేసుని నేను చస్తే వదలను రేపు ఎల్లుండో ఈ కేసుని అసెంబ్లీలోనో పార్లమెంట్ లోనో ముజేయిపోతను ఓవర్యల్ సార్ ఓకే ఓకే ఈ కేసుని మరి ఎంత డెవలప్ చేయండి సార్ జీ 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 అంత చీప్ గా కనపడుతున్నాను నేను సార్ ఫైల్ చేసి దాని కోడికి కావాలో చెప్తే అదేమిటి నువ్వు ఇక్కడ ఉన్నావండి నేను ఇక్కడే మీతో పాటు స్టేషన్ లో ఉంటాను కానీ ఇంకెక్కడ ఉంటానండి మరి అర్చన వచ్చి ముద్దు పెట్టిందండి మరి అదేనండి బొంగరం అంటే అర్చన్ మీరు వచ్చిందేమో టెర్రెస్ వచ్చినట్టుంది మీరు కాళ్ళు బూట్లో పెట్టి బూట్లు టేబుల్ లో పెట్టండి వచ్చి కాళ్ళు నువ్వు సైలెంట్ గా డిగ్నిఫైడ్ గా సార్ హీరోయిన్ రాకుండా సైడ్ క్యారెక్టర్ వస్తున్నాయి అది మోహన్ చూపించలేక వీళ్ళని రాయబారం పంపించి ఉంటది వీళ్ళతో కాంప్రమైజ్ అయిపోకండి ఆవిడ రాదు బ్లంట్ గా నో టాండి వద్దు మీరేం మాట్లాడే నేను మేము వచ్చింది మీరు ఎందుకు వచ్చారో ఎవరు పంపించారో మా సార్ బాగా తెలుసు మీరు నా కాళ్ళు పట్టుకున్నా కన్నీళ్లు పెట్టుకున్నా మీ అమ్మగారి అమ్మగారిని వదలను మీ అమ్మగారిని వచ్చి ఈ అమ్మగారిని విడిపించగలమని చెప్పండి మేము చెప్పేది కొంచెం వినండి సార్ ఏంటి మా ఎస్ఐ గారు మీ నాన్నగారిని అరెస్ట్ చేశారు అయితే ఏంటి దట్ ఇస్ మై డాటర్ ఆయన ఇప్పుడు మా స్టేషన్ లో మా కస్టడీలో ఉన్నారు ఈ విషయం మీకు చెప్పి రమ్మన్నారు బట్టలిపించి మరి నన్ను అరెస్ట్ చేస్తావా అసలు ఆ కొడుకు ఎవరో తెలుసా కంప్లైంట్ ఇవ్వు ఎవరి కొడుకో ఎంక్వైరీ చేస్తా

ఎక్స్క్యూజ్ మీ ఎస్ అమ్మగారిని తీసుకొచ్చాను నాన్నగారిని వదిలేస్తే విక్టోరియా ఎస్ మేడం టూ టౌన్ ఎస్ఐ వాళ్ళ నాన్న చేత స్కాచ్ పాటలు సమ్మిస్తున్నట్టు ఎఫ్ఐఆర్ క్లియర్ గా ఉంది ఊరుకోండి కానిస్టేబుల్ మేడం ఎఫ్ఐఆర్ రాసినప్పుడు సాక్ష్యాలు ఉండాలి కదా సాక్ష్యాలా ఈ కొడికి అమ్మిస్తున్నాడని స్టేట్మెంట్ ఇచ్చాడా తండ్రి ఊరి దుర్మార్గ ఈ కొడుకు తండ్రి గాల పుట్టేవా నువ్వు నాకేం తెలుసు సంతకం పెట్టి వదిలేస్తా ఉన్నారు వదిలేస్తా ఉన్నారా మందిస్తా ఉన్నారా ఏమో మందులు గుర్తులేదు ఆ కంప్లైంట్ తీసుకొని కోర్టుకి తీసుకెళ్ళండి విక్టోరియా ఆగదు మనలో మనం గొడవలు ఎందుకండి మీరు మా ఫాదర్ ని చేసినా నేను మీ మదర్ ని అరెస్ట్ చేసిన పోయేది మన డిపార్ట్మెంట్ పరవేగా మామూలుగా అటువంటి నీచుని వదలకూడదు ఈ ఒక్కసారి వదిలేండి తెలివితేటలు నీకే కాదు మిస్టర్ ఎవరికి కూడా ఉంటాయని మాకు ఇప్పుడే అమ్మా ఇంకెప్పుడు నాతో పెట్టుకోకు మీరు పెట్టుకోమన్నా ఆయన పెట్టుకోరమ్మా వదిలేండి అసలు మన సంగతి తెలియదేమో నీకు అసలు బుద్ధుందా తాగితే తాగి చచ్చావు చీప్ గా స్కాచ్ పాటలు అమ్మడండి కాచ్ పాటలు చుట్టూ నేను గమ్ముతాను రా తాగుతా గానీ అది కరెక్టేనండి మరి అమ్మకుండా నిన్న ఎందుకు అరెస్ట్ చేసింది ఇందాక ఇంటికొచ్చి వచ్చి తలుపు తట్టింది తలుపు తీసి ఎవరమ్మా అన్నాను నేను మీ పక్కింటి అమ్మాయిని మీ అబ్బాయి దగ్గర కిసాన్ లోన్ తీసుకున్నాను ఇవి తీసుకోండి అని చెప్పి రెండు బాటిల్స్ చేతిలో పెట్టింది నేను నిజనాయకులు లోపలి తీసుకెడుతున్నా అంతే బిలబలమంటూ అక్కడి నుంచి తో వచ్చి యువర్ అండర్ అరెస్ట్ ఉంది అమ్మ దీని అయిపోయింది దీని చె ఏంట్రా ఇంటర్ కాస్ట్ మరియా లేదే మరి పీటల మీద మీ అమ్మాయి పక్కన పంతులు కూర్చున్నాడేంటి అతను పెళ్లి చేసే పంతులు గారు పెళ్లి కొడుకు ఎక్కడా లోపల పంచ కట్టుకుంటున్నాడు అయ్యా పెళ్లి కుమారుండి ఇదేంటిని పెళ్ళి కొడుకుని తీసినమంటే పెళ్ళి కొడుకు తన్న దేంగుచి గుచి పెట్టారో ఆ నేనే పెళ్ళి కొడుకుని 10 కోట్ల సంపాదించేంత వరకు పెళ్లి చేసుకోకొద్దని కొని ఫారన్ వెళ్ళాను సంపాదించేప్పటికి కొంచెం లేట్ అయింది లేట్ మ్యారేజ్ చేసుకుంటున్నాను చిలక ముక్కుకు ముచ్చంకైలా వీడెం పెళ్ళి కొడుకండి ఏమండి ఆజిమదవస్త మిశ్ర రూప పజమవదంత జ్ఞానో ఆ ఈ డైలాగ్ నేను బతికుంటే మా బాబు అనాలి ఎవరు మీ చెల్లెమో ఆరబడుచు కట్టం కోసం పెళ్ళాపు ఉంటుంది అలాంటి వాళ్ళు ఎవరు లేరులే లేరా ఎవరిని మిస్ నిన్నరా పద్మాష్ ఇంకా ఎన్ని పెళ్లి చేసుకుంటా ఎంత మందికి మూడు అవుతా ఏంటమ్మా ఈయనకి ముందే పెళ్ళి పెళ్లి కాదు పెళ్లి అయ్యాయి ఆరు మీరు మామగారు వాళ్ళందరికి విడాకు వచ్చేసా ఇస్తే మాత్రం ఆ పిల్ల పక్కన తండ్రిలో కూర్చుని కన్యాదానం చేయాల్సిన ఏజ్ లో మొగుళ్ళ కూర్చుంటావా ఇవన్నీ అడగడానికి నువ్వే అవతవే నువ్వు తాళి కట్టి ఆడుకునే ఆడవాళ్ళకి ప్రతినిధినరా చూడమ్మా పీటల మీద పెళ్ళాకపోతే దానికి జన్మలో పెళ్ళి కాదు ఎందుకు కాదు నీ కూతురికి తక్కువ మగాడికి ఆడది నచ్చకపోతే పెళ్లి జరగదు కానీ ఆడదానికి మగాడు నచ్చకపోయినా పెళ్లి జరిపిస్తారా ఆ పిల్ల ఇష్టపడేగా పేట్ల మీద కూర్చుంది ఈ యాభై ఏళ్ళ మోసాల మొగుడిని ఏ ఆడపిల్లని ఇష్టపడుతుందా మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకుంటుందా ఏమా నీకు అందం లేదా ఆస్తి లేదా లేకపోతే నీ కాళ్ళ మీద నువ్వు నిలబడే ధైర్యం లేదా నీకు నచ్చిన వాడు చేసుకునే దమ్ లేదా ఉరి తీసి తలారితో వెళ్ళి నీ కన్నతనాన్ని అర్పించుకుంటావా జీవత్ దుర్మార్గుడు నీ కట్నం లాక్కుని కొన్నాడు వాడుకునిచ్చి నేను పసుపు తాడు కోసం కూర్చున్నాను కానీ పలుపు తాడు కోసం కాదు ఆడదంటే చాటా చీపురు కాదు నీ అవసరాలు తీర్చి మూల కూర్చోడానికి అవసరమైతే కత్తిపీట కూడా అవుతుంది నా కళ్ళు తెరిపించారు పెళ్లి కాకపోతే జీవితాంతం కన్యగానే ఉంటాను తప్ప ఇలాంటి చేసుకోను ఇలా వదిలేస్తే ఎలా వీడి బండారం బయట పెట్టి పట్టిస్తాను పాపం పెళ్లి కూతురు తండ్రి కుంజుమోన్ రేంజ్ లో ఖర్చు పెట్టాడు పోయిందండి పిల్ల జీవితం బాగుపడింది అవును మీ అబ్బాయికి పిల్లలు ఎంత మంది ముగ్గురు ఉండేవారు పెళ్ళి అయి ఉంటే అంటే ఇంకా పెళ్లి కాలేదా లేదు మీ అమ్మాయికి అయిందా మ్యాచెస్ చూస్తున్నా అప్పుడు మీరు నేను చూసుకుంటే పోలా వాట్ ఆ అపార్థం చేసుకోకండి మీరు నేను అంటే మీ అమ్మాయికి మా అబ్బాయికి చేసుకుంటే ఎలా ఉంటుంది అని శ్రమదానం అంత బాగుంటుంది కానీ వాళ్ళు నిప్పు ఉప్పులా ఉంటారు